ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలోని కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో ఉన్న జీసస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో దీపావళి వేడుకలు శుభంగా, హర్షాతిరేకాల మధ్య జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించి పండుగ ఉత్సాహాన్ని చాటారు. తెలుగు మాస్టారు రత్తయ్య గారు మాట్లాడుతూ, దీపావళి అంటే దీపాల వరుస. నరకాసురుని శ్రీకృష్ణుడు సంహరించిన సందర్భంగా ప్రజలు ఆనందోత్స ఆనందోత్సాహంగా దీపాలు వెలిగించి పండుగ జరుపుకుంటున్నారు. అదే సాంప్రదాయం నేటికి కొనసాగుతుంది అని వివరించారు. వేదికపై స్కూల్ కరెస్పాండెంట్ రాంబాబు, సుధారాణి, ప్రిన్సిపాల్ యోహానుబాబు, మణికుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. చిన్నారుల ఉత్సాహంతో పండుగ శోభ పెరిగింది.
ఉన్నటువంటి ప్రజలను చాలా నరకంగా నివసించేవాడు అన్నమాట. ఆ నరకాసురుడు అనేటువంటి రాక్షస రాజు ఆ లోకం అతను చాలా ధర్మ జంతువులు దొరకకపోతే రోజుకొక మనిషిని ఆహార దేవతలు ఆ రాజ్యంలో ఉన్నటువంటి.
అయినా వాస్తవానికి పెద్దలు ఏమని చెప్పారంటే, క్రిమి కీటకాలు నాశనం అయిపోవడానికి, పంటలు బాగా ఉండడానికి దీపావళి లాంటి పండగ ఒకటి ఏర్పాటు చేస్తే ఈ ప్రపంచం ఇప్పుడంతా మన భారతదేశం యావత్తు కూడా జరిగించేటువంటి పండగ.